Andhra Pradesh high court BTech విద్యార్థిని నల్లపు రమ్యను ప్రేమ ప్రతిపాదనను తిరస్కరించిందన్న కారణంతో హత్య చేసిన శశి కృష్ణకు విధించిన ఉరిశిక్షను 20 సంవత్సరాల జైలుశిక్షగా మార్పు చేసింది. 2021 ఆగస్టు 15న విజయవాడలో రమ్యను నడిరోడ్డుపై పొడిచి హత్య చేసిన శశికృష్ణను, అతని ప్రేమ ప్రతిపాదనను తిరస్కరించిందన్న కారణంగా హత్య చేయడం గమనార్హం. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా ఆగ్రహజ్వాల రేపింది. ప్రత్యేక ఫాస్ట్ట్రాక్ కోర్టు శశికృష్ణను దోషిగా తేల్చి ఉరిశిక్ష విధించింది. కోర్టు తీర్పును శశికృష్ణ హైకోర్టులో సవాల్ చేయగా, హైకోర్టు అతనికి క్షమాభిక్ష ఇవ్వడానికి అర్హత లేదని పేర్కొంటూ ఉరిశిక్షను 20 సంవత్సరాల జైలుశిక్షగా మార్పు చేసింది. భారత క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ లక్ష్యాలు శిక్షించడమే కాకుండా సంస్కరణ మరియు పునరావాసాన్ని కూడా కలిగి ఉన్నాయి. పునరావాసం దాని తుది లక్ష్యం, ఇది ప్రతీకార కంటే పునరావాస లక్షణాలు ఎక్కువగా కలిగి ఉందని హైకోర్టు పేర్కొంది. న్యాయమూర్తులు కె శ్రీనివాస్ రెడ్డి, కె సురేష్ రెడ్డిలతో కూడిన ధర్మాసనం పేర్కొంటూ, మనమందరం అమాయకులుగానే జన్మిస్తాం. కొందరు వారి జన్యు నిర్మాణం, జీవన అనుభవాలు, ఇతర పరిస్థితుల వలన నేరాలకు పాల్పడవచ్చు. సామాజిక అసమానతలు మరియు నిందితుని బలహీనతలు నేరానికి దారితీయవచ్చు అని పేర్కొంది. అదనంగా కౌన్సిలింగ్ మరియు మానసిక, సామాజిక, ఆర్థిక అవసరాలను తీర్చితే అతను తిరిగి సమాజంలో చేరే అవకాశం ఉందని ధర్మాసనం తెలిపింది. సుప్రీంకోర్టు కూడా ఇటీవలి కాలంలో ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో ఈ కేసు సందర్భంలో ఉరిశిక్ష తీవ్రంగా ఉందని హైకోర్టు అభిప్రాయపడింది. శశికృష్ణ తల్లిదండ్రుల వృద్ధాప్య ఆరోగ్య సమస్యలను పరిగణనలోకి తీసుకుని శిక్షను 20 సంవత్సరాల కఠిన కారా.